శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఆఖరి శ్రావణ శుక్రవారం. అందరూ చక్కగా పూజ చేసుకుంటున్నారు అనుకుంటాను. అయితే పూజ చేసేటప్పుడు శుక్రవారం, ఏ శుక్రవారం అయినా ఎప్పుడైనా మనం పూజ చేసుకునేటప్పుడు మనసులో బాధ, ఏదైనా గొడవపడి కన్నీళ్ళు అలాంటివన్నీ ఉండకూడదు. చక్కగా నిర్మలమైన మనసుతో పూజ చేసుకోవాలి. భగవంతుడు మనమే ఉండాలి అక్కడ, ఇంకెవరు ఉండకూడదు, ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. అలాంటప్పుడు మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అమ్మవారు తప్పకుండా తీరుస్తుందండి. ఎప్పుడు ఎప్పుడు పూజ చేసుకున్నా అంతే, శ్రావణ మాసంలోనే అని కాదు, పూజ సమయంలో పూజకు సమకూర్చే అలంకరణ, పువ్వులు, బోళ్ళు పువ్వులు, బోళ్ళు ప్రసాదాలు, వాటన్నిటికన్నా అక్కడ దై దేవుడు నిజంగా ఉన్నాడు, ఏదో విగ్రహం ఫోటో అని కాదు. ఆ అమ్మవారు మన ఇంట్లో సాక్షాత్కరించింది, ఆకు మనం పూజ చేస్తున్నాము. మన ఇంటికి వచ్చిన వాళ్ళని గౌరవంగా ఎంతో చూడడం, అలాంటిది సాక్షాత్ భగవంతుడే మన ఇంట్లో ఉన్నాడని భావన చేసుకుని పూజ చేసినప్పుడు ఇంకెంత గౌరవాన్ని, ఇంకెంత మనం విలువని ఇవ్వాలి. ఆ ఇచ్చి ఆ పూజ చేసుకున్నప్పుడు మన పూజ పరిపూర్ణం అవుతుందండి. మన మనసు కూడా ఎంతో పరిపక్వత చెందుతుంది. ఎవరి మీద కోపాలు కానీ రాగద్వేషాలు కానీ అలాంటివి ఉండవు. చిన్నప్పుడు నాకు కూడా చాలా కోపము, రోషం ఉండేది ఎవరైనా ఏదైనా మాట అంటే. అంటే నేను ఎవరి జోలికి సాధారణంగా నా స్వభావం, నేను ఎవరిని వేళాకోళంగా కానీ మామూలుగా కానీ నేను ఎవరిని ఒక మాటని నొప్పించను, అది నా స్వభావం. అంటే ఏదైనా గొడవ అయ్యి వాళ్ళతో వాదన అయితే నేను వాదిస్తాను తప్ప నా అంతటి నేనుగా ఎవరి జోలికి వెళ్ళను. కానీ నన్ను ఎవరైనా అకారణంగా ఒక మాట అంటే మాత్రం నేను ఊరుకోను. దానికి సమాధానం చెప్పి అది కాదు అని నిరూపి నువ్వు ఇప్పుడు నిరూపించేసుకోవాలా, వాదించాలా అనేవారు మా అమ్మగారు. అవును, నన్ను కా నాది తప్పు కానప్పుడు నేను ఎందుకు ఊరుకోవాలి అనేదాన్ని నేను. ఆ స్వభావం నాకుంది. అయితే రాను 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 ఒక్కొక్క వయసు వచ్చి కొద్దీ, మరీ పెద్ద వయసు కాదు, చిన్నప్పుడే, నాకు చిన్నతనంలోనే పదహారేళ్ళకే పెళ్ళైంది. ఒక్కొక్క వయసు వచ్చి కొద్దీ, ఒక్కొక్క ఏడాది వయసు అని కాదు, నన్ను నేను మౌల్డ్ చేసుకోవడం మొదలెట్టాను. మా అమ్మగారి ప్రభావంలో రకరకాల ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా నేను చదివాను. దాన్ని బట్టి కూడా నన్ను నేను మార్చుకుని నేను చాలా నా స్వభావంలో ఉన్న కోపాన్ని దాన్ని చాలా వరకు తగ్గించాను. చెప్తున్నానుగా, కోపం అంటే అకారణ కోపం కాదు. తీరు కూర్చుని ఎవరైనా ఏదైనా మాట అంటే నాకు నచ్చదు, అది నాకు ఇప్పటికీ నచ్చదు. కానీ ఇప్పుడు ఏం మాట్లాడను నేను, ఎవరిది వాళ్ళదేలే అని అనుకుంటాను. మరీ భరించలేకపోతే సమాధానం చెప్తాను తప్ప.
అలా మన స్వభావం ఇదే, నేను ఇంతే, నేను ఇదే మారను అనుకోకూడదు. మన స్వభావాన్ని మనం మార్చుకుంటూ వెళ్ళాలి. అదే జీవితంలో పరిపక్వత. తర్వాత భగవంతుడు మన మాట వింటాడు అంటే ఖచ్చితంగా వింటాడండి. మా వారు లాయరు అయితే గవర్నమెంట్ నోటరీ అని ఉంటుంది. ఆ నోటరీ చేస్తే రోజు సంతకాలు అవి పెడతారు ఏదైనా పని మీద అనమాట. దానివల్ల మనకి ఇంకొంచెం ఇన్కమ్ వైజ్గా అది బాగుంటుంది. అయితే ఆ నోటరీకి అప్లై చేసినప్పుడు గవర్నమెంట్ కొన్ని రో సంవత్సరాలు నోటరీ ఆపేసింది సడన్గా. మాకు ఆ విషయం అప్పుడే తెలిసింది. అయితే రాజరాజేశ్వరి అష్టకం చదివితే రాజ్య పదవి వస్తుంది అని తెలుసు నాకు, పెద్దవాళ్ళు చెప్పగా విన్నాను, నేను చదివాను కూడా. నలభై ఒక్క రోజులు నేను నిష్టగా రోజు, నిష్ట అంటే ఏదో బోల్డు నిష్ట, మడి ఏమైనా తినడం మానేసి అలా కాదు, చక్కగా స్నానం చేసి క్రమబద్ధంగా ఒకే సమయానికి పూజ అయిపోగానే కూర్చుని నలభై ఒక్క రోజులు ఆ రాజరాజేశ్వరి అష్టకం చదివానండి. చదివిన తర్వాత ఆ నోటరీలు ఏవైతే ఆపేశారో అది తీసేశారు, మళ్ళీ అలౌ చేశారు. చేసిన తర్వాత ఆయనకి సెంట్రల్ గవర్నమెంట్ నోటరీ అది వచ్చింది. అందుకని ఎవరైనా మంచి గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకున్నా, ఇప్పుడు గవర్నమెంట్ కన్నా ప్రైవేట్ సెక్టార్లలో, కార్పొరేట్ వాటిల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తున్నాయి కదా, అవైనా సరే రావాలనుకునే వాళ్ళు తప్పకుండా రాజరాజేశ్వరి అష్టకం నలభై ఒక్క రోజులు చదువుకోండి. స్తోత్రరత్నావళి పుస్తకంలో ఉంటుంది, మనకు నెట్లో కొట్టినా దొరుకుతుంది. అదే మరి బోల్డ్ పెద్దదేం కాదు, ఒక పేజీ ఉంటుంది అంతే. అది శ్రద్ధగా నిష్టగా చదువుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందండి. నేను ఏదైనా చెప్పాను కదా, సంకల్పం, మన సంకల్పం దృఢమైనది అయి ఉండాలి, ధర్మబద్ధమైనది ఉండాలి. అక్కడ భగవంతుడు మనమే ఉన్నాం, ఇంకా వేరే అన్ని ఆలోచనలు ఇవేమైనా చదువుకుంటున్నప్పుడు కానీ పూజా సమయంలో కానీ మన మనసులోకి రానివ్వకూడదు. అప్పుడు ఇదేనే కాదు, ఎవరికి ఏ సంకల్పమైనా సరే అవి తప్పకుండా నెరవేరుతాయండి. ఇది నేను నేను ఎప్పుడు మీకు చెప్తాను, నేను ఏదైనా ఆచరించి ఆ ఫలితాన్ని నేను అనుభవిస్తేనే మీకు చెప్తాను, నాకు తెలియని విషయాల జోలికి వెళ్ళను, నేను చెప్పను అని చెప్తాను కదా. నేను ఆచరించి చేసిందే మీకు చెప్తున్నాను, దానివల్ల నేను సత్ఫలితాన్ని పొందాను. మీరందరూ కూడా మీ ఉద్యోగాలు, మీ పిల్లల ఉద్యోగాల కోసం కానీ దేనికోసమైనా ప్రయత్నిస్తుంటే తప్పకుండా ఇలా చెయ్యండి. పిల్లలే చదవాలని లేదు, వాళ్ళ బదులు మీరు చదవచ్చు. మా వారి బదులు నేనే చదివాను. అలాగే పిల్లలైనా సరే, పిల్లలు కొంతమంది శ్రద్ధగా విని చదువుకునే పిల్లలు ఉంటారు, కొంతమంది అంత శ్రద్ధ పట్టరు పిల్లలు. అలాంటి వాళ్ళ బదులు తల్లి చదవచ్చు, పెళ్ళైన వాళ్ళైతే భార్య చదవచ్చు. అది ఇంతకీ నేను చెప్పేది, పూజ చేసేటప్పుడు అక్కడ భగవంతుడు మనమే ఉన్నాము అని సంకల్పం చేసుకుని, శ్రద్ధే ముఖ్యం అన్నిటికన్నా. ఆ శ్రద్ధతో పూజ చేస్తే ఆ పూజ తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ప్రశాంతత వస్తుంది. నా ఈ మాటలు నచ్చితే నైస్గా కామెంట్ ఇచ్చి లైక్ చేయండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.